Audio Jungle.
ఓకేనా? ఫిరంగిపురం మండలం పొనుగుపాడు గ్రామంలో నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అక్కడ కార్యకర్తలు, ప్రజలు అక్కడ ఒక ఆర్సీఎం చర్చికి వెళ్తారు. ఆ చర్చికి వెళ్ళేటువంటి క్రమంలో ఆ చర్చికి సంబంధించినటువంటి స్థలాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వెళ్లే దారి వాళ్ళకి వీళ్ళు గోడ కట్టుకోవటం వల్ల వాళ్ళు వెళ్ళటానికి మాకు దారి లేదు, రోడ్డు లేదని చెప్పి వాళ్ళు వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆర్సీఎం చర్చికి సంబంధించినటువంటి చర్చి స్థలం అది, చర్చి వాళ్ళు కట్టుకున్నటువంటి ప్రహరీ గోడను కూడా విచక్షణారహితంగా అధికారాన్ని చేతిలో పెట్టుకొని ఆ కూలదోసినటువంటి విధానం ఏదైతే ఉందో ఇది అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి దాష్టికానికి నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, వాటికి సంబంధించిన అంశాల్లో ప్రభుత్వాలు ఈ విధంగా విచక్షణాధికారాన్ని కోల్పోయి వాళ్ళ పార్టీ నాయకులకి రోడ్లు కావాలి, వాళ్ళ పార్టీ నాయకులకి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో పై ఎత్తున ఆపరేషన్ చేసుకుంటూ కింద ఉన్నటువంటి అధికారులు ఇబ్బందులు పెడుతూ పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి చర్య ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. అక్కడ జరిగేటువంటి పరిస్థితుల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయడానికి మేము పొనుగుపాడు గ్రామానికి వెళ్తా ఉంటే ఈ రోజు ఫిరంగిపురంలో కూడా పోలీసు వారు మమ్మల్ని అడ్డగించటం, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మీరు అక్కడికి వెళ్తే ప్రాబ్లం అవుతుందని చెప్పి చెప్పటం, ఈ చెప్పే క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వెళ్ళటానికి వీల్లేదని చెప్పి వాళ్ళు ఆపిన సందర్భంలో మరలా రేపు 16వ తారీఖు ఉదయం 10:30కి ఖచ్చితంగా పొనుగుపాడు గ్రామానికి వెళ్తాము. అక్కడ సమయం మనం పాటించమని చెప్పి మేము ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మేము అక్కడ ప్రజలకందరికీ చెప్పేశాము, మీరు ఎవరు కూడా ఆవేశపడద్దు, కోప్పడద్దు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అధికార పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇబ్బందులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు ఆవేశపడద్దు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకుంది, మీ పక్షాన్ని నిలబడుతుంది, ప్రజల పక్షాన్ని నిలబడుతుంది, ధర్మం పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది. కాబట్టి అక్కడ జరిగిన పరిణామాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా మేము అధ్యయనం చేస్తాము. అక్కడ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా మేమే చూసుకుంటాం. కాబట్టి రాబో రోజుల్లో వాస్తవ పరిస్థితులన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని అక్కడ ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి సందర్భంగా.